హాయ్ ఫ్రెండ్స్, Bukkapatnam పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఉన్న విఘ్నేశ్వరుడి దగ్గర నాలుగవ రోజు వీడియో అండి ఇది. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అన్నదాన కార్యక్రమం కంప్లీట్ అయిన వెంటనే ఇక్కడ కోలాటం ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ చాలా మంది తరలి వచ్చారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారిని అలాగే వినాయక స్వామిని దర్శించుకొని భోజనాలు పెట్టించుకొని తింటూ ఉన్నారు. చూడండి, అన్నదాన కార్యక్రమంలో కలర్ రైస్, గోంగూర చట్నీ అలాగే ఆలూ కర్రీ పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా భోజనాలు కంప్లీట్ అవుతున్నాయి. ఇప్పుడు కోలాటం ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ ప్రోగ్రామ్ని చూడండి.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య.
పలికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి.
ఈ కోలాటం కార్యక్రమాన్ని చూడడానికి మా ఊరికి చుట్టుపక్కల ఉన్న ప్రజలు చాలామంది వచ్చారు. చూడండి, అందరూ కూర్చొని చూస్తూ ఉన్నారు కోలాటాన్ని. ఈ కోలాటం కార్యక్రమం చాలా కోలాహలంగా ఉంది. అందరూ ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారు. కోలాట బృందంలో ఇక్కడ కనిపిస్తున్న పెద్ద ఆవిడకి ఆమె పర్ఫార్మెన్స్కి, ఆమె వయసుకి ఫ్యాన్స్ చాలా మంది అయ్యారు. ఆమెకు వచ్చి డబ్బులు కనిపిస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.